రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు తేదీ పరంగా చూసుకున్నట్లయితే 8వ తారీఖు 10వ నెల 2024వ సంవత్సరం మంగళవారం అనమాట. ఈరోజు కూడా మనకు బ్యాడిగిలో మార్కెట్లో నిన్న చాలామంది ఇవ్వలేని సరుకు ఈరోజు అయితే ఇచ్చినారనమాట. అవి రేట్స్ అయితే తెలియపరుస్తాను. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ వీడియోని అయితే స్కిప్ చేయొద్దండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈరోజు అయితే బ్యాడిగి మార్కెట్లో టాప్గా చూసుకున్నట్లయితే 30,000 అయితే వెళ్ళడం జరిగిందనమాట. అలాగే కడ్డీ కూడా 24,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. డబ్బీ చూసుకున్నట్లయితే 30,000 అయితే వెళ్ళడం జరిగిందనమాట. 30,000 మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే వెళ్తున్నాయి అనమాట. ఇక నాన్ డీలక్స్ వచ్చేసి మీడియం క్వాలిటీలు 20 నుంచి 22, 24, 26 అయితే వెళ్ళడం జరిగింది డబ్బీ రకాలు. ఇక డబుల్ డీ చూసుకున్నట్లయితే 24,500 అయితే ఈరోజు టాప్గా వేయడం జరిగిందనమాట. ఇక చూసుకున్నట్లయితే మార్నింగ్ అయితే వీడియో పెట్టడం జరిగింది రేట్స్ గురించి అవగాహన పెడుతూ. ఈరోజు మార్కెట్లోకి వచ్చేపాటికి చాలా డౌన్గానే ఉందన్నమాట. ఎందుకంటే చాలామంది నిన్న ఇవ్వకున్న వాళ్ళంతా ఈరోజు ఇచ్చేసినారనమాట. అవి రేట్స్ వచ్చేసి ఈ 30,000 పోయిందన్న లాటు నిన్న ఆయన రైతు 28.5 వేసినారు. నాకైతే సరిపోలేదని 30 అయితే వదలడం జరిగిందనమాట. అది ఇత్తనాలకాయ సంబంధం అని చెప్తున్నారు. అది వచ్చేసి 55 బ్యాగుల లాట్ అనమాట. ఇంకా మిగతా చూసుకున్నట్లయితే 2043 16,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది ఈరోజు బ్యాడిగి మార్కెట్లోన. ఇక సెకండ్ రకాలు చూసుకునేపాటికి 2043 11,500, 12,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 2043 సెగ్మెంట్లు చూసుకుందామండి. సర్పన్ 102 చూసుకున్నట్లయితే 14,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ఎలైట్ 466 చూసుకున్నట్లయితే 14,500, 6263 చూసుకున్నట్లయితే 15,600 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 5531 చూసుకున్నట్లయితే ఈరోజు 5531 వచ్చేసి 12,600 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది ఒక లాట్ అయితే. ఇక 273 చూసుకున్నట్లయితే 11,500, నంబర్ 5 చూసుకున్నట్లయితే ఈరోజు 11,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే ఇక సూపర్ 10 చూసుకున్నట్లయితే 13,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. తేజ చూసుకున్నట్లయితే ఈరోజు 14,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ప్రతి ఒక్క సీడ్కి అయితే రేటు స్టడీగానే నడుస్తుంది. ఒక 500 తక్కువగానే ఉందన్నమాట. ఎందుకంటే మార్కెట్ స్లోగా ఉంది, కొనుగోలుదారులు తక్కువగానే వస్తున్నారు. ఇక అక్కడ బ్యాడిగి మార్కెట్లో అంగన్లన్నీ క్లీనింగ్ చేసుకున్నారు. ఈ దసరా పండుగకి ఆయుధాల పూజ ఉంటుంది కాబట్టి వాళ్ళు గురువారం ఒకటే మార్కెట్ నడుపుతారు. దాని తర్వాత శుక్రవారం, శనివారం అయితే ఉండకపోవచ్చు. ఎవరైనా రైతులు వెళ్ళాలనుకున్న వాళ్ళు అయితే ఈ పండుగ పోయిన తర్వాతే వెళ్ళాలని కోరుకుంటున్నారు వాళ్ళు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సోమవారం మార్కెట్ బదులు మళ్ళీ బేస్తారం మార్కెటే బాగా నడిచేదనమాట. సోమవారం పోయినా కూడా తక్కువగానే ఉంటారన్నమాట బయర్స్ కూడా. ఈ పండగకైతే వెళ్తున్నారు. ఇక చూసుకున్నట్లయితే చాలామంది ఈ మార్కెట్కి పోయిన వాళ్ళకి రేట్స్ కాస్త కన్సిడర్ కావటం లేదనమాట. చాలామంది బళ్ళారి, హుబ్లీ ఇక్కడ నుంచి తీసుకొని పోతున్నారు బ్యాడిక్కి. అవి కూడా రేట్స్ వచ్చేసి చాలా తక్కువగా అడుగుతున్నారు. మేము ఈ రేట్లకైతే ఇవ్వలేమని చాలామంది అయితే పెట్టుకున్నారనమాట. అట్లే చాలామంది అమ్ముతున్నారు కూడా, ఎందుకంటే ఎవరు అవసరం నిమిత్తం వాళ్ళు అమ్ముకుంటున్నారు. రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే 5531 ఇవన్నీ సెకండ్ రకాలకు వచ్చేపాటికి 5 నుంచి 6 వేల లోపల అయితే నడచడం జరిగిందనమాట. 2043 సెకండ్ రకాలకు వచ్చేపాటికి 6 నుంచి 8 వేలు, 9 వేలు అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది సెకండ్ రకాలు. ఇంకా డబ్బీ సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 8,000 కాటి నుంచి 14,000, అంటే ఇది చాలా డౌన్కి వచ్చేసింది. సెకండ్ క్వాలిటీలో అయితే ఎవరు మాట్లాడేయడం లేదనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఒరిజినల్ క్వాలిటీ కావాలని చూస్తున్నారు. ఎందుకంటే డీలక్స్ క్వాలిటీలు అయితే ఎప్పుడన్నా అమ్ముకోవచ్చని వాళ్ళ వ్యాపారస్తుల మైండ్ గేమ్ అనమాట. ఇక మిగతా క్వాలిటీలు అయితే మనకు పెద్దగా అడగటం లేదు. 2043 సెకండ్ క్వాలిటీలు కానీ ఇవి కానీ డబ్బీ కానీ సర్పన్ 102 కానీ ఇట్లా 5531 కానీ సెకండ్ రకాలు మాట్లాడేయడం లేదు. కొత్త సరుకులు వస్తాయనమన్న ఆలోచన ఏమో కానీ అసలుకి సెకండ్ రకాల గురించి అయితే అసలు కూసే ఎత్తటం లేదనమాట. ఇదండి ఈ వీడియోలో సమాచారం. ముందుగా ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.